యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్యపరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను నేను. అందుకు ప్రభువు, నీవు లేచి చిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, చిన్నలారా, పెద్దలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరే లేకపోతే, మీరన్నవారు లేకపోతే, మీలో కొంతమంది వినేవాళ్ళు లేకపోతే ఈ కార్యక్రమాలు చేసి వ్యర్థమే కదా. ఏమండి, ఒక ప్రసంగం యొక్క విజయం, ప్రసంగం విజయం సాధించిందంటే అది ప్రసంగికుని యొక్క విజయం కాదు, ప్రసంగాన్ని విని దాన్ని అంగీకరించిన వారి విజయం. ఆయన ఏదో ప్రసంగం చేశాడు, వినేవాళ్ళు ఎవరు లేరు, దానివల్ల ఏం ప్రయోజనం? ఓ సినిమా తీసి విడుదల చేస్తారు, సినిమా చూసేవాళ్ళు ఎవరు లేకపోతే. కాబట్టి ఈ కార్యక్రమ విజయం వెనకాల మీరు ఉన్నారు. ఈ కార్యక్రమం విజయం సాధించిందా లేదా విఫలమైందా అనే దాని గురించి కూడా నేను ఆలోచించడం లేదు. బోధిస్తున్నాను అంతవరకే. నేను విత్తువాణ్ణి అంతవరకే. అది ఎక్కడ విత్తబడుతుందో నాకు తెలియదు, అది 30 విత్తబడుతుందో నాకు తెలియదు, 60 విత్తబడుతుందో లేకపోతే కోయబడుతుందో లేకపోతే ఫలిస్తుందో నాకు తెలియదు, 100 ఫలిస్తుందో నాకు తెలియదు. జస్ట్ విత్తుతూ వెళ్తూ ఉన్నాను, విత్తుతూ వెళ్తున్నాను. వాక్య భాగాలు తీసుకొని ఆది కాండంలోని విత్తనాల్ని, నిర్గమ కాండములోని విత్తనాల్ని, అపోస్తుల కార్యముల్లో విత్తనాన్ని, యోహాను సువార్తలోని విత్తనాల్ని విత్తుతూ ఉన్నాను. మీకు విత్తుతున్నాను, టీవీ ద్వారా విత్తుతున్నాను, ఆన్లైన్ ద్వారా విత్తుతున్నాను, ఆఫ్లైన్ ద్వారా విత్తుతున్నాను, గృహాల్లో విత్తుతున్నాను, మందిరాల్లో విత్తుతున్నాను. అన్ని చోట్ల వాక్యము విత్తబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
విత్తపడ్డాము అంటే దాని అర్థం, విత్తబడింది అంటే దాని అర్థం ఫలించే అవకాశం ఉందని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫలించే అవకాశం ఉంది. When you are sown or planted, there is a possibility for fruitfulness. కాదా? ఫలించే అవకాశం లేదా? విత్తనాలు విత్తామండి, పంట వచ్చే అవకాశం లేదండి. ఇప్పటి వరకు నాటబడిన, ప్రపంచంలో నాటబడిన మంచి విత్తనాలు, చచ్చు విత్తనాలు అంటే దానికి ఫలితం రాదు, అది వేరే విషయం. విత్తబడిన విత్తనాలు ఖచ్చితంగా కోత అనుభవానికి మనల్ని తీసుకుని వస్తాయి. ఏమనంటే వరుసగా 5 సంవత్సరాలు విత్తుతాను, ఒక్క మొలక రాలేదండి. మొలక రానివి ఏమన్నా ఉంటే ఉండొచ్చు కూడా, ఒక్క మొలక రాలేదండి, అసలు పైరే రాలేదండి, అసలు పంటే పండలేదండి అని చెప్పే అవకాశం లేదు. ఒకవేళ దిగుబడిలో లేకపోతే ఆ పండడంలో ఒక సంవత్సరం 15 బస్తాలు పండి ఉండొచ్చు, ఒక సంవత్సరం 20 బస్తాలు పండి ఉండొచ్చు, అంతవరకే. కానీ ఏ సంవత్సరం కూడా అసలు బస్తాలు ఒక్క బస్తా కూడా పండలేదండి 10 సంవత్సరాలుగా అని చెప్పే అవకాశం లేదు. అనగా న్యాచురల్ లా ప్రకారము, ఈ న్యాచురల్ రూల్ ప్రకారము ఆటోమేటిక్గా ఫలిస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మనం ఫలిస్తాం. అంటే ప్రార్థన చేయకపోయినా, వాక్యధ్యానం చేయకపోయినా, పరిశుద్ధంగా జీవించకపోయినా మనం ఫలిస్తామా అని మాత్రం అడగొద్దు. మనం ఆలోచిస్తున్న మాటలు. స్తోత్రం, స్తోత్రం. మనము ఫలించాలి అనేది దేవుని యొక్క చిత్తం. క్రీస్తు యేసు యొక్క ఖైదీ అని నిన్న కొన్ని మాటలు ఆలోచించాం. తాను చెరసాల్లో ఉన్నప్పుడు ఖైదీయే, రోమా ఖైదీ, లేదా యూదా ఖైదీ, లేదా మతపరమైన ఖైదీ. కానీ తనను తాను ఏమని చెప్పుకుంటా అంటే క్రీస్తు ఖైదీ. క్రీస్తు పరిచర్యలో ఉన్నప్పుడు క్రీస్తు పని నిమిత్తం క్రీస్తు పనిని ఇష్టపడని వాళ్ళు తనను చెరసాలకు అప్పగించారు. క్రీస్తు ఖైదే తాను. స్తోత్రం. క్రీస్తు పేరు చెప్పుకొని కాసులు సంపాదించుకుంటున్న వాళ్ళందరూ క్రీస్తు ఖైదీ అని చెప్పుకోవడంలో అర్థమేముంది కదా? దేవుని స్తోత్రం. క్రీస్తు ఖైదీలో ఉంచబడలేదు. పేతురు, పౌలు, శీల అనబడిన వాళ్ళు చెరసాల్లో వేయబడ్డారు. చెరసాల్లో వేయబడినంత మాత్రాన దేవుడు వాళ్ళని విడిచిపెట్టాడని కాదని అర్థం.
ప్రార్థనలో బంధించబడ్డాడు, ప్రభు యొక్క మాటలను బట్టి బంధించబడ్డాడు. ఇంప్రెస్ అయ్యి, బా ఏం మాట్లాడాడు ప్రభు, దాంతో ఇంప్రెస్ అయ్యి తర్వాత ప్రభు పనిలో బందీ కావడం. బంధించబడరా? ఒకవేళ బంధించబడ్డం అంటే ఏదో సంఖ్యలతోనో చైన్లతోనో లేకపోతే తాళ్లతోనో అని కాదు. ఒక పనిలో అదే పనిలో లీనమైపోయినాడు, లయమైపోయినాడండి, దానిలోంచి బయటికి రాడా? అప్పుల్లో మునిగిపోయాడు అంటారు. అప్పులు అంటే నీళ్ళ, నీళ్ళలో మునిగిపోయాడు అని దాని అర్థం. అప్పులు ఎక్కువైనాయి అని చెప్పడానికి తెలుగు భాషలో అలా వాడుతున్నారు. బంధించబడ్డం గురించి మనం చెప్పుకున్నాం. ప్రార్థనలో బంధించబడ్డాడని, ప్రభు మాటలతో బంధించబడ్డాడని, ప్రభు పనిలో బంధించబడ్డాడని, ప్రేమతో, ప్రభు ప్రేమతో బంధించబడ్డాడు. క్రీస్తు ప్రేమ లేకపోతే క్రీస్తు యేసు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది అని చెప్పాడు. The love of Christ constraining us. ప్రభు ప్రేమను బట్టి కాదనలేకపోతున్నాం, అన్నీ సహిస్తున్నాం ప్రభు యొక్క ప్రేమను బట్టి. లేదంటే మనం తిరుగుబాటుదారులుగా మారిండేవాళ్ళం. స్తోత్రం, స్తోత్రం. క్రీస్తు యేసు యొక్క ఖైదీ అంటున్నప్పుడు మనందరం క్రీస్తు యేసు యొక్క ఖైదీలమని. ఆయన ఏదో ఆయన దృశ్యమైన తాళ్లతో కాదు, అదృశ్యమైన తాళ్లతో మనల్ని బంధించాడు. సంసోనుని ఫిలిష్తీయ తాళ్ళు బంధించాయి, సంకెళ్ళు బంధించాయి. కానీ వాటన్నింటినీ తుత్తనీయలుగా చేశాడు, తెంపి పారేశాడు. దేవుడు తనకిచ్చినట్టు శక్తిని ఆయన వినియోగించుకున్నాడు. తర్వాత ఆయన బంధించబడ్డాడులేండి. ఆ బలహీనతకు దెలీలా దగ్గరికి వెళ్ళి దెలీలా ఒడిలో ఆయన పరుండి దెలీలా దగ్గర గడిపి దెలీలా చేత బంధించబడిన వాడై. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు బంధించబడతావు, పాపంలో బంధించబడ్డావు అంటే అది ప్రమాదకరమే. కానీ పరిశుద్ధతలో బంధించబడితే అది మంచిదే కదా. ప్రార్థనలోనూ ప్రేమలోనూ ప్రభు వాక్యంలో బంధించబడితే మంచిదే కదా. కాబట్టి వీటి గురించి మనము నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటి వరకు సుమారు 16 ఎపిసోడ్లు 9వ అధ్యాయంలో చేయడానికి సాయం చేశాడు. మన ముందు ఇంకొక 13 రోజులు ఉన్నాయి. తర్వాత నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాం. మీ అందరికీ ఒక ప్రాముఖ్యమైన మనవి. ఈ కార్యక్రమం ఉచితంగా నిర్వహించబడే కార్యక్రమం కాదు. ఇది వెల చెల్లించి దీన్ని చేయాల్సిన కార్యక్రమం.
ఏదో యూట్యూబ్ ఛానల్లో నేను చేస్తున్నట్టు చేసడం సులభమేమో, కానీ ఒక SHANTHI TV అనేటువంటి ఛానల్లో నేను చేయాలంటే దానికి వెల చెల్లించాలి. అని వెల చెల్లిస్తున్నాం. 6 సంవత్సరాలు వెల చెల్లించాం. 6 సంవత్సరాలు వెల చెల్లించడంలో భాగంగా కొన్ని బకాయిలు కూడా ఉన్నాయి, అది వేరే విషయం, దాన్ని తీర్చాలి. కాబట్టి ఆర్థికపరమైన ఒత్తిడి నాకు పెరుగుతుంది. నా కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను. ఆదాయ వనరులు తక్కువగా ఉన్నాయి, ఖర్చు ఎక్కువగా ఉంది. కొంతమందికి ఖర్చు తక్కువ, ఆదాయ వనరులు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు సేవింగ్స్ చేసుకుంటున్నారు, అది వేరే విషయం. ప్రభు పనిలోకి వచ్చిన తర్వాత సేవింగ్స్ అంటూ లేవు, కానీ షేవింగ్స్ తప్ప సేవింగ్స్ లేవు. ఎక్కడుందండి? ఏం దాచుకున్నామండి? ఏం దాచుకుంది లేదు. దాచుకోవాలని అనుకుంటాం కానీ దాచుకోలేని పరిస్థితి. దేవుడిస్తాడు, దేవుడిస్తాడు అనే నమ్మకం, దేవుడు ఇచ్చాడు కనుక ఇస్తాడని నమ్మకం ఏర్పడింది. ఇవ్వకపోతే ఇస్తాడు అనేటువంటి ఆ సిద్ధాంతాన్ని, వేదాంతాన్ని తీవ్రంగా ఖండించుండేవాడిని. దేవుడిచ్చే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక మేమేం చేయాలండి? ఇప్పటికే చాలా టీవీ ప్రోగ్రామ్స్కి స్పాన్సర్ చేస్తున్నాం, మా సంఘానికి దశమ భాగం ఇస్తున్నాం, మా సంఘ కాపరికి ఇస్తున్నాం, అలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం, పేదవాళ్ళకి బట్టలు పంచుతున్నాం. కాబట్టి సారీ అండి అని అన్నా నో ప్రాబ్లం. మీరు మీ విషయాలు నిజాయితీగా చెప్పుకోండి. ఈ కార్యక్రమం కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాన్ని చాలా ఉచితంగా చూస్తున్నారు. దీనికి మీరు వెల చెల్లించమని నేను అనలేదు. ఎంతకాలమని ఇలా మనం కొనసాగుతాం? ఒకరోజు ఈ కార్యక్రమాలు ఆపాల్సిన పరిస్థితి వస్తుంది. సరే, మాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మేము చూసుకుంటామని మీరు అనొచ్చు. కానీ ఈ ప్రోగ్రాం ఆగకుండా ప్రభువు రాకడ వరకు కొనసాగాలంటే ఆర్థిక వనరులు కావాలి. మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయమని కోరుతున్నాను. అంటే ఎన్ని ప్రోగ్రాంలు స్పాన్సర్ చేయాలి? 3, 4, లేదా మీ ఫోన్పే నంబర్ పెట్టండి, మీ QR code పెట్టండి అని దయచేసి అడగొద్దు. ప్రార్థించండి, ప్రభు ఇస్తాడు, యెహోవా ఈరే ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నెలలో ప్రభు కృపను బట్టి 4 చోట్ల పాస్టర్ల మీటింగ్ నిర్వహించడానికి ప్రభు సాయం చేశాడు. 5వ తేదీ తాడేపల్లిగూడెంలోను, 8వ తేదీ ధర్మవరంలోను, 11వ తేదీ నెల్లూరులోను, 13వ తేదీ నరసరావుపేటలోను. ఇంకా 4 మీట్లు ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్నాయి, రామగుండంలో ఉంది, విజయవాడలో ఉంది, నెల్లూరులో ఉంది.
ఈ కార్యక్రమాల్లో పాస్టర్లకి భోజనం ఏర్పాటు చేయాలి, పాస్టర్లకి ట్రావెల్ ఫేర్ ఇవ్వాలి. ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న విషయాలు. కాబట్టి అలా చేయడానికి ఇప్పటివరకు చేయడానికి ప్రభు సాయం చేశాడు, ఇక ముందు కూడా సాయం చేస్తాడని భావిస్తున్నాను. కనుక ఈ పరిచర్య కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. నా 2 నంబర్లు ఉన్నాయి, మీరు దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యంలోకి వద్దాం. మన ధ్యానం నిమిత్తమై, అనగా ఈ ఉదయకాల ధ్యానం నిమిత్తమై కొత్త నిబంధనలోని అపోస్తల కార్యముల్లో నుంచి 9వ అధ్యాయము 11వ వచనం, అనగా పోయిన ఎపిసోడ్లో కూడా 9వ అధ్యాయం 11వ వచనం ధ్యానించుకున్నాం. ఈ ఎపిసోడ్లో కూడా 9, 11 మనం ధ్యానించుకుంటాం.
అతడు ప్రభువా, ఇదిగో నేనున్నానెను. అందుకు ప్రభు, నీవు లేచి తిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడు.
స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ పూటకోళ్లవాని ఇల్లు. ఏంటిది? ఎక్కడో మీకు ఈ మాట చదివి ఉంటారుగా, ఎక్కడుంది ఇది? లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం గమనిస్తే, యెరూషలేములో నుంచి యెరికో వెళ్తున్నటువంటి ఒక మనుషుడు దొంగల చేతికి చిక్కిన వాడై, కొట్టబడిన వాడై, వస్త్రములు దోచుకోబడిన వాడై, కొన ప్రాణములతో పారవేయబడిన వాడై ఉన్నాడు. 9వ అధ్యాయము 11వ వచనంలో, ఇదిగో బీహోల్డ్ హీస్ ప్రేయింగ్, అతడు ప్రార్థన చేస్తున్నాడు అనే మాట రాయబడింది. పూటకోళ్ల వాని ఇల్లు అనే మాటకి దీనికి కనెక్షన్ ఏంటండి? పూటకోళ్ల వాని ఇల్లు అంటే ఇన్ అంటే సత్రం. అసలు ఇక్కడ 9వ అధ్యాయంలో సత్రం అనే మాట ఎక్కడుంది? సత్రం అనే మాట లేకుండా మీరు లేకపోతే పూటకోళ్ల వాని ఇల్లు అనే మాట ఎందుకు పెడుతున్నారు? అది మీరు అడగొచ్చు, మంచి ప్రశ్నే. ఈ 11వ వచనంలో ఒక ఇల్లు ఉంది, దానికైనా ఒప్పుకుంటారా? అది ఎవరిల్లు? యూదా అనేటువంటి వాని ఇల్లు. తిన్ననిది అనబడినటువంటి సిరియా దేశములోని దమస్కులో తిన్ననిది అనబడినటువంటి ఒక వీధిలో ఉన్నటువంటి యూదా అనేవాని ఇంటిని గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే ఏంటి, ఏ చారిత్రక ఆధారాన్ని బట్టి అతన్ని ఇల్లును పూటకోళ్ల వాని ఇల్లు అంటున్నారు? ఇక్కడ చారిత్రక ఆధారం లేదు. అలాగని ఖచ్చితంగా అది పూటకోళ్ల వాని ఇల్లు అని నేను అనడం లేదు. పూటకోళ్ల ఇల్లు లాంటి ఇల్లు అని నా మాటల యొక్క ఉద్దేశం. అక్కడ ఏం జరిగింది?
అనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం. క్రిస్మస్ సమయంలో లూకా సువార్త 2వ అధ్యాయంలో వారికి సత్రములో స్థలము లేనందున, సత్రములలో కాదు. కానీ విచిత్రం ఏంటంటే క్రిస్మస్ డ్రామాల్లో, పిల్లల డ్రామాల్లో 4 చోట్లకి 3-4 చోట్లకి వెళ్ళి, హలో ఏమండి, నా పేరు యోసేపు అండి, నా భార్య అయినట్టు మరియతో నేను వచ్చానండి, ఆమె గర్భిణిగా నిండు చూలాలుగా ఉందండి, మాకు అవకాశం కల్పించండి. వెంటనే సత్రపు యజమాని, లేదండి ఇక్కడ ఖాళీ లేదు, వేరే చోటకి పోండి అన్నాడు. మళ్ళీ ఇంకొక యజమాని దగ్గరికి వెళ్తే ఆయన కూడా అన్నాడు. తర్వాత మూడో వాడు, నాలుగో వాడు, సరే అయ్యా బాబు ఎక్కడా స్థలం లేదు, మా పశువుల శాలలో స్థలం ఉంది కాబట్టి అక్కడ పడుకోబెడితే మీకు అభ్యంతరం అయితే పడుకోండి అన్నాడని స్టోరీ. వాక్యం స్పష్టంగా చెప్పింది, సత్రములలో స్థలము లేనందువల్ల అని కాదు, సత్రములో స్థలము లేనందువల్ల. మనం ఆ స్టోరీ కాబట్టి దాన్ని అల్లారు, దాన్ని కొద్దిగా ఎన్లార్జ్ చేసి అలా డ్రామా కోసం అది ఉన్నట్టు ఉన్న చెప్తే ఉన్నట్టుగా మనం రాస్తే ప్రదర్శిస్తే బాగుండదనే ఉద్దేశంతో దాన్ని కొద్దిగా మసాలా చేర్చి దాన్ని కొద్దిగా అటు ఇటు చేర్చి చేశారులేండి, దాంట్లోకి వెళ్ళలేదు. పూటకూళ్ళ వాని ఇంట్లో గాయపడినటువంటి వ్యక్తికి జరిగినటువంటి కార్యాలు మనకు తెలుసు. ఒక సమరయుడు ఒక యూదుణ్ణో లేకపోతే ఒక సమరయుణ్ణో లేకపోతే ఎవరినో గాయపడిన వాడిని, కొట్టబడిన వాడిని, కొన ప్రాణంతో ఉన్నవాడిని, వస్త్రాలు దోచుకోబడబడిన వాడిని చేర్చాడు. ఏమండి, ఆయన మీరేం అడగొద్దు. ఒకవేళ స్పృహలో వచ్చినా నేనేంటి ఇక్కడ ఉన్నాను అని ఒకవేళ అడిగినా కానీ అవేం చెప్పొద్దులేండి, ఆయనకేమైనా ఖర్చు పెడితే దాని వివరాలు రాసి పెట్టండి, నేను వచ్చేస్తాను అని చెప్పాడు. నేను ఒక 10 సంవత్సరాల తర్వాత వస్తాను, అప్పటిదాకా ఆయన్ని మీరు పోషించండి, మొత్తం మీరే చూసుకోండి. 10 సంవత్సరాలకు ఉన్న బిల్లు ఒకేసారి కట్టాలంటే కష్టం. కరెంటు బిల్లు ఒక నెలకి ఒకసారి కట్టడమే మనకు కష్టంగా ఉంది. లేదండి నేను సంవత్సరానికి ఒకసారి బిల్లు కడతానంటే ఎంత వస్తుంది? ఒక 1000 రూపాయలు చొప్పున అనుకోండి, అప్పటికి 12,000 అవుతుంది సంవత్సరానికి. నెలలా 1000 రూపాయలు కట్టడం సులభమా, లేకపోతే 12,000 ఎగ్దమ్ కట్టడం సులభమా? నెలకి 1200 చొప్పున కట్టడమే ఒక సామాన్యుడికి, ఒక యావరేజ్ పర్సన్కి, సగటు మానవులకి, లేకపోతే సగటు ఏమంటారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కో, లేకపోతే ఇంకా లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళకి సాధ్యం. లేదంటే అడ్వాన్స్గా డబ్బులు కట్టేస్తాం ముందే కరెంట్ వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళకి ఓ 1000 రూపాయలు కట్టేద్దాం, ఒక 5,000 కట్టేద్దాంలేండి, దాంట్లో వచ్చి ప్రతి నెల డైరెక్ట్ అవుతుంది బాగుంటుంది కదా అని ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు చెప్తున్నానంటే పూటకోళ్ళ వాని ఇంట్లో చేర్చుకున్నారు.
మరియా యోసేపు యేసు ప్రభువుని చేర్చుకున్నారని నేను అనలేదు, దాని గురించి ఇప్పుడు మాట్లాడడం లేదు. స్తోత్రం. అయినా క్రిస్మస్కి దగ్గర వస్తున్నాం కదండి, 19వ తేదీ వరకు వచ్చాం కదా, క్రిస్మస్ గురించి ఏమో సందేశం ఇవ్వరా అంటే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం ధ్యానాల్లోనే ఉంటాం మనం. ఇందులో నుంచి మళ్ళీ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయపు క్రిస్మస్, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయపు క్రిస్మస్, సమరయలో క్రిస్మస్, లేకపోతే సిరియాలో క్రిస్మస్, దమస్కులో క్రిస్మస్ అని మనం ఇవన్నీ చెప్పుకోవడం లేదు, మాట్లాడుకోవడం లేదు. వాటి గురించి మాట్లాడడం నాకేమాత్రం ఇష్టం లేదు. స్తోత్రం. పూటకోళ్ళ మన ఇంట్లో చేర్చుకోబడ్డారు. ఇలా సౌలులాగా గాయపడిన వాళ్ళందరూ అక్కడే ఉండాలని రూలేం లేదు. ఎక్కడో ఒక చోట ఉండాలి కాబట్టి ఉంచబడ్డాడు. పూటకోళ్ళ వాని ఇంట్లో చేర్చుకున్నారు. మన ఇళ్ళలో మనం చేర్చుకోవాలి, దేవుని బిడ్డలను చేర్చుకోవాలి, దేవుని దాసుల్ని మనం చేర్చుకోవాలి, ఇతరులను చేర్చుకోవాలి, అవసరతలో ఉన్న వారిని చేర్చుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 13, 14 వచనాలు.
అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతనిని గురించి అనేకుల వలన వింటిని.
చాలండి, ఇంకో వచనం కూడా మనం చదవడం లేదు. అంటే అప్డేట్స్ ఏమైనా తెలుస్తున్నాయి అననీయాకి. స్వర్గం బయలుపరిచిందని కాదు, ఎవరో చెప్తున్నారు వింటున్నారు, ఎవరో చెప్తున్నారు వింటున్నారు, ఎవరో చెప్పింది విని వాస్తవం అనుకుంటున్నారు. స్తోత్రం. దీనిని బట్టి ఆయనకి ఏం జరిగిందంటే భయము కలిగింది. స్తోత్రం. ఓ దుర్మార్గుడు మన ఏరియాకు వచ్చాడు, మన ఇంటికి వచ్చాడండి, సైకో పిల్లలు ఎత్తుకొని పోయేవాడు వచ్చాడని వార్త వచ్చిందనుకున్న పేపర్లో. మన చిన్నపిల్లలు వీధుల్లో ఫ్రీగా పంపించగలమా? మనకు భయం కలగదా? ఫిలిష్తీయుల దగ్గర నిబంధన మందసం ఉండి కొన్ని దినముల తర్వాత ఇశ్రాయేలు దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని తమ తమ ఇళ్లలో పెట్టుకోవడానికి భయపడిన వాళ్ళు లేరా? సౌలు అనేటువంటి వాణ్ణి తన ఇంట్లో చేర్చుకోవడానికి సిరియాలో దమస్కులో ఎవరూ లేరు. కానీ ఇతడు సాహసించి అతన్ని తన ఇంట్లో పెట్టుకున్నాడు. కొత్త నిబంధన ఓబేదెదోము ఇతను. ఓబేదెదోము ఇంట్లో దేవుని మందసము 4 నెలలు ఉన్నప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడని మనం లేఖనాల్లో చూస్తున్నాం. ఒకటి, పూటకోళ్ళ వాని ఇల్లులాగా ఎంచబడినటువంటి ఆ ఇంట్లో యూదా అనే వాని ఇంట్లో చేర్చుకోబడ్డాడు. అతను భయపడిపోయాడు. అననీయ ఏ విధంగా భయపడ్డాడో ఇతను కూడా అంతే భయపడ్డాడండి. సడన్గా పోలీస్ జీపు మీ ఇంటి ముందు ఆగింది అనుకుందాం. అందులో ఎస్ఐ ఒక ముగ్గురు పోలీసులు దిగారు. ఇంట్లో వాళ్ళకి భయం ఏదా? ఏమండి, మనం చిన్నదానికి భయపడేవాళ్ళం. కాకి యూనిఫామ్ లేదా పోలీస్ యూనిఫామ్ చూడగానే భయపడిపోతాం, ఏదో జరిగిందని, ఏదో నేరం జరిగిందని, ఏదో గౌరవం జరిగిందని.
స్తోత్రం. నేను ఎందుకు చెప్తున్నానంటే భయపడిన వాళ్ళు ఉండొచ్చండి, బోల్డ్ మంది ఉండొచ్చు. భయపడిన వాళ్ళ భయము తొలగిపోయి వాళ్ళు నిర్భయంగా ఉండాలి, అది అనేది దేవుని చిత్తము. ఒకటి, అతడు చేర్చుకోన్నటువంటి ఇల్లు, పూటకూన వాళ్ళ ఇల్లు. రెండోది, అది భయపడిన వాని భయపడిన అనుభవం. ఇక్కడ మన ఇంట్లోన వదిలేండి, వేరే ఎక్కడ పెట్టుకోండి, వేరే ఎక్కడ చూడండి అని కూడా అనుకోండొచ్చు. దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 9వ అధ్యాయము 18వ వచనం.
అప్పుడే అతని కనుల నుండి పొరల వంటి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను. తరువాత ఆహారం పుచ్చుకొని బలపడెను.
ఇక జరిగిన సంఘటనలు, ఈ సంఘటనలకు సాక్షి అననీయ, ఈ సంఘటనలకు సాక్షి యూదా అయి ఉండొచ్చు. ఆయన ఇంట్లో ఏం జరుగుతుందో, ఇక్కడ క్షుద్ర పూజలు, మాంత్రిక తాంత్రిక శక్తులు, చేతబడులు ఏం జరగడం లేదు. ప్రార్థనలు జరుగుతున్నాడు. ఏదేదో ప్రార్థనలో స్తోత్రం స్తోత్రం అంటున్నాడు, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు, అంతవరకే. కానీ నిమ్మకాయలో లేకపోతే కోడో లేకపోతే ఇంకో వాటిని వీటిని తీసుకొని రాలేదు. స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎస్, అతడు ప్రార్థన చేస్తున్నాడు. పూటకోళ్ళ వాని ఇంట్లో చేర్చుకోబడినటువంటి అనుభవం ఉంది. అంతేకాకుండా భయపడిన అనుభవం ఉంది. భయపడినవాడు అదే సమయంలో భయపడని వాడు కూడా. ఎక్కడ పెట్టుకోవాలి నిబంధన మనసాన్ని? రోడ్లో పెట్టుకోలేముగా. అయ్యా, ఎవరైనా నిబంధన మనసాన్ని మీ ఇంట్లో పెట్టుకుంటారా? ముందు వెనక ఆలోచించకుండా ఓబేదెదోమను మా ఇంట్లో పెట్టండి సార్. వాళ్ళ ఇంట్లో పెట్టి అతన్ని దేవుడు ఆశీర్వదించాడని అప్పుడు దావీదు అన్నాడు, సరే ఇప్పుడు ఓబేదెదోముకి ఎందుకు వెళ్ళండి, రిస్క్ ఎందుకు వెళ్ళండి, నేను పెట్టుకుంటానని. మొదట్లో నువ్వు ఎందుకు పెట్టుకోలేదు? ఏమైనా జరిగితే సస్తే సావునిలే ఓబేదెదోము, నేను మాత్రం బతికుండాలి, అతను చావాలనుకున్నాడు, అంతే కదా. స్తోత్రం, హల్లెలూయా. మనం చచ్చిపోవాల్సిన వాళ్ళమండి, ఎప్పటికైనా చచ్చిపోవాల్సిన వాళ్ళమే. దాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. నాకేమిటండి, నేను ఇప్పుడు చచ్చిపోనండి అనుకుంటారేమో. ముసలోళ్ళు ముందు చచ్చిపోతాను కాదు, ముసలోళ్ళు ముందు చావరు, కుర్రోళ్ళ ముందు చస్తారు. పూటకూళ్ళ వాని ఇంటి అనుభవంలో సాక్ష్యపు అనుభవం ఉంది. అవి రహస్యంగా జరుగుతున్నారు. అననీయ వచ్చాడు, దొంగసాటుగా వచ్చాడు, గోడెక్కి దిగి ఓ పిల్లిలాగా లోపలికి వెళ్ళాడు, ప్రవేశించి పౌలుతో మాట్లాడాడని కాదు, సాక్ష్యపు సంగతులు జరుగుతున్నాయి, సాక్ష్యార్థమైన సంగతులు జరుగుతున్నాయి. చేర్చుకోబడ్డ అనుభవము, భయపడని అనుభవం, తెగించిన అనుభవం. పోతే పోయింది, ఏమైతే అయిందండి, నేను నశించిన నశించదను అని ఎస్తేరు రాణి చెప్పినట్టు, if I perish I will perish, no problem, పోతే పోనీ, ఇంకేం చేస్తాం?
వష్టిని తీసేసి నన్ను రాణిగా చేసుకున్నాడు, నన్ను తీసేసి వేరే వాళ్ళు పెట్టుకొని, నో ప్రాబ్లం, I'm ready. ఆలోచిస్తున్నట్టు విషయాన్ని అతడు సాక్షి అయినవాడు, సాక్ష్యపు అనుభవం అక్కడ కలిగింది. నాలుగో విషయము 9వ అధ్యాయం 18వ వచనంలో చూడాల్సిన అవసరం లేదు. 3 రోజులు ఉన్నాడు. 3 రోజులు ప్రతి పూట ఆహారం పంపించినప్పుడు ప్రతి పూట రిజెక్ట్ చేసి ఉండొచ్చు. నాలుగో రోజు అక్కడ రాయబడింది, తర్వాత ఆహారము పుచ్చుకొని బలపడెను. ఎలా బలపడ్డాడు? ఆహారం పుచ్చుకుంటే బలపడ్డాడు. ఏం ఆహారం? అది కేవలం భౌతికమైన ఆహారమును గురించి మాత్రమే కాకుండా ఆత్మీయ ఆహారాన్ని పుచ్చుకొని ఉంటాడు. ఇప్పుడు కేవలం అది ఆత్మీయ ఆహారం అండి, భౌతికమైన ఆహారము కాదు అనే అవకాశం లేదు. మనిషికి బలం కావాలి, ఆత్మీయ బలం కావాలి, శారీరక బలం కావాలి. ఓన్లీ ఆత్మీయ బలం చాలండి, మాకు శారీరక బలం అవసరం లేదనుకుంటే అది అవివేకమే. మనం శరీరంలో ఉన్నాం కాబట్టి శారీరక బలం కావాలి. ఆత్మలో మనము శరీరములో ఉన్నప్పటికీ ఆత్మలో మనం బలంగా ఉండాలి, బలాన్ని పొందుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పూటకోళ్ళ వాని ఇల్లు, అది పౌలు యొక్క సొంత ఊరు కాదండి, సొంత ఇల్లు కాదండి, తార్సు కాదది, దమస్కులో సంగతి మనం మాట్లాడుకుంటున్నాం. స్తోత్రం. ఆ పూటకోళ్ళ వాని ఇంటి అనుభవంలో చేర్చుకున్న అనుభవం జరిగిందని, భయపడని అనుభవం జరిగిందని. దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. మూడోది సాక్ష్యమైనటువంటి అనుభవం. వీటన్నిటికీ సాక్షులుగా ఉన్నారు. అననీయ సాక్షి, వీటన్నిటికీ సాక్షులు. అననీయ అంటే దమస్కు వాడు కదా, ఆయన సాక్షి కదా, ఆయన ఎందుకు లేని సాక్ష్యం అనవచ్చు. స్తోత్రం, స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ఆ ఇంట్లో ఏదో జరగడం వల్ల పౌలుకి ఏదో జరిగిందని కాదు, ఆ ఇంట్లోకి వచ్చి 3 రోజులు గడపడం వల్ల ఏదో జరిగింది, అతనికి కలిసి వచ్చిందని నేను అనడం లేదు. నువ్వు ఎక్కడున్నా ఆశీర్వదించబడగలవు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. సాక్ష్యమైన అనుభవము, ఆతిథ్యపు అనుభవం అక్కడ జరిగింది. క్రైస్తవ గృహాల్లో ఆతిథ్యం ఇచ్చేటువంటి అనుభవం ఉండాలని, క్రైస్తవ ఇళ్లలో ప్రార్థన అనుభవం ఉండాలని, చేర్చుకునేటువంటి అనుభవం ఉండాలని, వీటి గురించి మనము మాట్లాడుకున్నాం. కాబట్టి మన ఇల్లు అలా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.